కేసీఆర్ గారు చాలా కరెక్ట్ చెప్పారు. ప్రజలు కూడా ఎందుకు మార్పు కోరుకున్నారో నాకు కూడా అర్థం కాదు. చాలా ఎక్కువ శాతం మారిన నాయకులే ఉన్నారు. నిజంగా మీరు పర్సనల్గా వెళ్ళి నిజంగా ఎలిగేట్ చేసేది కరెక్టా అని అడగండి, కెమెరా లేనప్పుడు. పొద్దు తిరుగుడు పువ్వులాగా మారిండెందుకు రంజిత్? కాంగ్రెస్ పార్టీలో చీఫ్ మినిస్టర్ అవ్వడం.
నమస్తే, welcome to HashtagU. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వేవ్ కొనసాగుతోంది. సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి 14 నియోజకవర్గాలు టార్గెట్గా ఇవాళ దూసుకెళ్తున్నటువంటి సందర్భంగా, మరోవైపు చేవెళ్ల నియోజకవర్గం, ఉమ్మడి మహబూబ్నగర్ కొన్ని నియోజకవర్గాల్లో మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి స్పెషల్గా ఫోకస్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ నుంచి, బీఆర్ఎస్ పార్టీ నుంచి అనుకోకుండా కాంగ్రెస్ పార్టీలో చేరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో నిలుస్తున్నారు రంజిత్ రెడ్డి. సో ప్రస్తుతం చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి రంజిత్ రెడ్డితో మనం ఇంటరాక్ట్ అవుదాం. మన ముందు రంజిత్ రెడ్డి గారు జాయిన్ అవుతున్నారు. నమస్తే రంజిత్ గారు.
నమస్తే అండి. హాయ్.
ఏం సార్, గత ఇంటర్వ్యూలో మీరు నాకు తెలిసి బీఆర్ఎస్లో ఉన్నప్పుడు మేము ఇంటర్వ్యూ చేసుకున్నాం, ఇప్పుడు కాంగ్రెస్లో తీసుకుంటున్నాం. సో మీరు అనుకున్నారా చేవెళ్ల అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తారని అనుకున్నారా?
హానెస్ట్గా అనుకోలేదు.
అనుకోలేదు.
అంటే అనూహ్యంగా ఇన్ని ఇన్ని మార్పులు అయితే అని కూడా అనుకోలేదు రాష్ట్రంలో. సో మారుతున్న రాజకీయ పరిణామాలు అన్నీ ఫోర్స్ చేస్తుంటాయి.
అప్పుడు మనం మాట్లాడుకున్నప్పుడు కేవలం 1.8% మాత్రమే ఓట్ షేర్ తేడా ఉంది బీఆర్ఎస్కి కాంగ్రెస్కి అని అనుకున్నారు. కానీ ఇవాళ అంత కాన్ఫిడెన్స్గా ఉన్నటువంటి రంజిత్ రెడ్డి ఇవాళ బీఆర్ఎస్ పార్టీని ఎందుకు వీడాల్సి వచ్చింది అంటే ఏం చెప్తారు?
అవును, అప్పుడు 1.8% అని చెప్పాను. ఇప్పుడు ఎక్కువ తేడా డిఫరెన్స్ వస్తుంది కదా. ఇప్పుడు ఆ తేడా ఎంత ఉంది అంటే చాలా ఎక్కువ ఉందని నేను అనుకున్నాను, నేను చేసుకున్న సర్వేలలో. సో అది కరెక్టా కాదా అన్నది భగవంతుడు డిసైడ్ చేస్తాడు, రాబోయే ఎలక్షన్ డిసైడ్ చేస్తుంది, ప్రజలు డిసైడ్ చేస్తారు. ప్రజలు ఏం కోరుకుంటున్నారు అనేది బ్యాలెట్ బాక్స్లో ఓపెన్ చేసేప్పుడు తెలుస్తుంది.
అంటే ఇవాళ క్యాంపెయినింగ్లో వెళ్తున్నారు, దూసుకెళ్తున్న సందర్భాలు కనిపిస్తున్నాయి. ఏంటి అంటే మీరు గతంలో 5 ఏళ్ళు కూడా మీరే ఎంపీగా ఉన్నారు. ఎటువంటి ఛాలెంజెస్ ఇవాళ ప్రజల నుంచి మీకు కనిపిస్తా ఉన్నాయి మీ నియోజకవర్గంలో?
గత 5 సంవత్సరాలు పనిచేస్తూ వెళ్తున్నా. అప్పుడే ఒక ఎంపీగా పనిచేస్తుంటే ఇంత అగ్రెసివ్గా వెళ్తున్నావు, దూసుకెళ్తున్నావు ఏందని చెప్పి అందరూ అన్నారు. అప్పుడు నేనేమకు ఎంత వెళ్ళినా కూడా ఇంకా చాలా పనులు మిగిలి ఉన్నాయిగా, చేస్తూ పోదామని చెప్పి చేస్తూ వస్తున్నాను. కాబట్టి అదే కొనసాగింపుగా ఇప్పుడు నా ప్రచారంలో భాగం అవుతుంది. అప్పుడు ఏదైతే చేసినప్పుడు కొత్తగా ఏం చేయట్లేదు, కొత్తగా ఏం తిరగట్లేదు, కొత్తగా ఏం ప్రమాణం కూడా చేయట్లేదు. సో ప్రజలకు ఏమేం కావాలో నాకు తెలుసు. పేదల సంక్షేమం ఎంత ఇంపార్టెంటు, చేవెళ్ళ గడ్డ మీద ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలంటే ఏదేది ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నది చాలా క్షుణ్ణంగా తెలుసుకున్నా. అక్కడ ఏమేమి అవసరాలు, రీత్యాలు ఏమేం కావాలని చేయగలిగేటి అన్ని చేసినా, ఇచ్చిన హామీలన్నీ అమలు చేసినా కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఏమేం చేయాలో నాకు తెలుసు.
కానీ ఎందుకు అనుకోకుండా కాంగ్రెస్ పార్టీలో చేరాల్సి వచ్చింది అంటే ఏం చెప్తారు రంజిత్ గారు?
నాకు ఎప్పుడైతే కేసీఆర్ గారు అవకాశం ఇచ్చారో, ఈ అన్నిటికీ ఒకటే ఆన్సర్ చెప్తాను మీకు. కేసీఆర్ గారు అవకాశం ఇచ్చినప్పుడు నేను ఎవరో చేవెళ్ళ గడ్డ మీద తెలియనప్పుడు ప్రజలు నన్ను ఆదరించి అభిమానించి నన్ను గెలిపించారు. గెలిపించి నేను పార్లమెంట్కి వెళ్ళి ప్రమాణం చేసే తరుణంలో 140 కోట్లున్న జనాభాలో 542 మంది ఎంపీలలో నేను ఒక్కడిని. ఒక్కొక్క ఎంపీ ఎంత కష్టపడి వచ్చాడు, వాళ్ళు ఎన్ని ఇయర్స్ ఆఫ్ రాజకీయ అనుభవం ఉన్నతోటి ఇక్కడికి వచ్చారని చెప్పి ఆలోచించిన తర్వాత నాకు అనిపించింది, నన్ను నిజంగా చేవెళ్ళగడ్డ ప్రజలకు ఎంత చేసినా రుణం తీర్చుకోలేను, ఇంత షార్ట్ నోటీస్లో నన్ను గెలిపించారు, ఇంత షార్ట్ డ్యూరేషన్లో గెలిపించారు అని చెప్పి ఎంత చేసినా తక్కువ అని ఆ రోజు మనసులో పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేసిన రోజు అనుకున్నా. అదే కట్టుబడి 5 సంవత్సరాలు పనిచేసాను. సో ఎవరి ఇంటికి వచ్చినా 100% పొద్దున్నే గేట్ తెరవమని చెప్తాను. నేను ఫ్రెష్ అయ్యి కిందికి పోయాక అందరు ఇంట్లో కూర్చోవాలి, వాళ్ళు కావాల్సిన టీలో బిస్కెట్లు ఏవో చేయాలి, ఏమన్నా ఉంటే బ్రేక్ఫాస్ట్ పెట్టాలి. నేను కిందికి దిగాక ఆఫీసర్స్ అవైలబుల్ ఉన్న టైంకి 9, 9:30కి ఫోన్ చేసి ప్రతి ఒక్కరి అవసరాలు అయితే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తూ వచ్చాను. సో 5 సంవత్సరాలు నేను ఫోన్ ఎత్తంది లేదు, రిటర్న్ కాల్ చేయంది లేదు. వాళ్ళకి విద్యాపరంగా వైద్యపరంగా ఫోన్లలో చెప్పిన పనులు చేసి పెట్టాను. ఇవన్నీ ఏం చేస్తున్నావు అంటే దాంతో ఎంతో సాటిస్ఫాక్షన్ వచ్చింది నాకు. అదే నాకు సాటిస్ఫాక్షన్.
అంటే ఇప్పుడు ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్కి రావాల్సినటువంటి పరిస్థితులు ఎందుకు అనేది, ఎందుకంటే చాలామంది మీరు అక్కడ చేవెళ్ళలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కూడా మీరు ఉండి కూడా ఇవాళ రావడానికి గల కారణాలు ప్రధానంగా.
సో అయితే అప్పుడు అవును, అప్పుడు కరెక్ట్, నేను మిస్ అయ్యాను నాకు. సో ఆ టాపిక్ అట్లా కంటిన్యూ అవుతూ వచ్చింది కదా. పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేసినప్పుడు టాపిక్ మిస్ అయ్యాను. పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేసినప్పుడు అనుకున్నాను, ఈ ప్రజలు నాకు ఇంత మంచిగా పనిచేశారు, వాళ్ళ కోసం చేస్తాను. మొన్న పార్టీ మారాల్సిన అవసరం వచ్చినప్పుడు నేను అనుకున్నాను, పార్టీ మారడం చాలా కష్టము, పార్టీ మారడం అవసరమా, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అవకాశం ఇచ్చింది, నేను ఎవరో తెలియపరిచింది ప్రజల కన్నా, పార్టీని మారన్నా వద్దా అనుకున్నాను. ఒకవైపేమో అది సెంటిమెంటు, సెన్సిటివ్ ఇష్యూ, ఇంకోవైపేమో నా అభిమానులు ప్రజలు వచ్చి నువ్వు ఏదైనా చేయన్నా, నువ్వు కాంటెస్ట్ చేయాలి, గెలవాలి, నువ్వు గెలుస్తేనే మమ్మల్ని చూసుకునే ఒకళ్ళు ఉంటారు, మాకు ఒక నాయకుడు అంటూ ఉంటారు, మాకు ఆపదలు వస్తే చూసుకునే వాళ్ళు ఉంటారని చెప్పి వాళ్ళు అనడం కొలమానం ఏంటి, ఇదా ఇదా అని చెప్పి ఆలోచించినప్పుడు కొందరిని అడిగాను, వెల్ విషర్స్ని అడిగాను, అందరం కూర్చొని డిస్కస్ చేసి ఇక అనివార్యం తప్పదు, మారాలి, గెలవాలి, వాళ్ళకు ఒకరు ఉండాలి అని చెప్పి నేను మారడం జరిగింది.
సో పార్టీ మార్పు కేవలం చేవెళ్ళ ప్రజల కోసమే పార్టీ మారని అంటారు, అంతే కదా?
100% 100%.
కానీ కేసీఆర్ అంటున్నాడు ఏం తక్కువ చేసాం రంజిత్ రెడ్డికి ఇవ్వాలా అనేది ఆయన పాయింట్.
కేసీఆర్ గారు చాలా కరెక్ట్ చెప్పారు, నాకేం తక్కువ చేయలేదు, 100% కరెక్ట్. సరే, పొద్దు తిరుగుడు పువ్వులాగా మారిండెందుకు రంజిత్ అధికారం కోసం అంటే అది ప్రజలు మార్పు కోరుకున్నారు. ఇప్పుడు
కానీ కొంతమంది ప్రచారం చేస్తున్నారు ఏంటంటే అధికారం ఎటువైపు ఉంటే రంజిత్ రెడ్డి అటువైపు ఉన్నాడు, అందుకని వాళ్ళ పార్టీలు మారాల్సి వస్తుందా అనే ఒక విమర్శ కూడా మీ మీద చేస్తున్నారు. దాన్ని ఎట్లా తిప్పికొడుతుంది?
పొద్దు తిరుగుడు పువ్వు అన్నది మా కేసీఆర్ గారు నా రాజకీయ గురువు ఎంత కరెక్ట్ చెప్పారో, సూర్యుడు చంద్రుడు దాని ప్రకారం అది కూడా తిరుగుతుంటుంది. ప్రజలు కూడా ఎందుకు మార్పు కోరుకున్నారో నాకు కూడా అర్థం కాదు. మనం అప్పుడు చేస్తున్న పనులను బాగానే అనిపించింది నాకు. అయినా కానీ ప్రజలు ఏమనుకున్నారు, ఎంత సంక్షేమానికి పెద్దపీట వేసినా కొత్త సంక్షేమం ఇస్తే ఇంకా అరే ఇంకా మంచిగా ఉంది సంక్షేమం అనుకొని 6 గ్యారంటీలకు ముగ్ధులై ఓటేసారు.
సో ప్రజలకు అనుగుణంగా మనం కూడా మారక తప్పలేదు.
కానీ మీరు మారిన తర్వాత కానీ లేకుంటే ఇప్పుడున్నటువంటి తాజా రాజకీయ పరిణామాలు మాట్లాడితే పెద్ద ఎత్తున ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇవాళ పార్టీ మరి అందరూ కాంగ్రెస్ వైపు ర్యాలీ అవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకు ఆ సందర్భం బీఆర్ఎస్కి వచ్చిందంటే గతంలో బీఆర్ఎస్కి ఎగబడినటువంటి నేతలందరూ కూడా ఇవాళ వెనుదిరుగుతున్నటువంటి పరిస్థితులు. ఎందుకు ఈ సందర్భం వచ్చింది తెలంగాణ రాజకీయాల్లో అంటే?
రాజకీయాలలో ఇది ఒక తెలంగాణ రాజకీయాలు తెలంగాణలో ఇప్పుడు కొత్తగా చూడట్లేదు, నాకు కొత్తగా అనిపించింది. కానీ నేను ఆలోచించాను, ఎంతమంది నాయకులు మారిండ్రు, చూసినా ఇటు చూసినా సీనియర్ నాయకులు ఎవరైనా మారిండ్రా మారలేదంటే చాలా ఎక్కువ శాతం మారిన నాయకులే ఉన్నారు. సో ఎందుకు మారిండ్రు అప్పుడు? రాజకీయాలల్లో ఒక మెట్టు ఎక్కాలన్నా కొందరు పోతారు, కొందరేమో ప్రజల కోసం పోతారు, ఏదైనా కానీ ఒక్కొక్కరు ఒక రీజన్ ఇచ్చుకుంటారు. అది సరా మామూలు రాజకీయాలు, ఇదేం కొత్త కాదు. ఇప్పుడు ఒక్కసారి ఫస్ట్ టైం తెలంగాణలో చూడట్లేదు కదా.
కానీ చేవెళ్ళ ఇవాళ పోరు చూస్తుంటే కొండా విశ్వేశ్వరరెడ్డి వర్సెస్ రంజిత్ రెడ్డి గానే సాగుతుంది. అక్కడ బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో అంటే ఒక రకంగా చెప్పాలంటే అంత ఆశించిన స్థాయిలో కొంత పోటీ ఇవ్వనటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది అక్కడ ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూస్తుంటే. ఎట్లా ఎదుర్కోబోతున్నారు అక్కడ?
కొండా విశ్వేశ్వరరెడ్డి నాకు ప్రత్యర్థి. సో కొండా విశ్వేశ్వరరెడ్డిని ఎట్లా ఎదుర్కోవాలంటే ఆయన్నే చెప్పాడు, ఎట్లా ఎదుర్కొంటావు అని ఎదుర్కోవాలో చెప్పాడు. మొన్న ఏం చెప్పాడు నాకు, నేను సవాల్ విసురుతున్న రంజిత్ రెడ్డికి, నేను బీజేపీ పార్టీ అభ్యర్థి కాదు, నేను కొండా విశ్వేశ్వరరెడ్డి, నేను మోడీ పేరు చెప్పాను, అవతల రంజిత్ రెడ్డి ఉండాలి, నేను ఇక్కడ పెళ్లి కొడుకు, ఆయన అక్కడ పెళ్లి కొడుకు, ఆయనే రాహుల్ గాంధీ గారి పేరు చెప్పొద్దు, రేవంత్ రెడ్డి గారు. నేను సవాల్ స్వీకరించిన, వెరీ గుడ్ నువ్వు అన్నావు, నేను కూడా రెడీ దానికి అని చెప్పి స్వీకరించాను. ఇక ఆయన మోడీ పేరు చెప్పొద్దు, నేను రాహుల్ గాంధీ గారి పేరు చెప్పొద్దు అని ఇద్దరం అంటే ప్రమాణం చేసుకున్నాం. సో చేసినాక తర్వాత ఇప్పుడు ఏంటి, నేను నా ఈక్వేషన్ ఒకటే, నేను నెక్స్ట్ డే నుండి ఏం మాట్లాడుతున్నా, గత 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు నువ్వు ఎంపీ ఉంటే ఇంకా 5 సంవత్సరాలు నేనున్నా, ఇద్దరం కేసీఆర్ ముఖ్యమంత్రి గారు ఉండే. సో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కేసీఆర్ గారికి అత్యంత సన్నిహితం, నాకంటే ఎక్కువ సన్నిహితం ఉన్నది విశ్వేశ్వరరెడ్డి గారికి. ఆయన కేటీఆర్ గారితో కూడా చాలా ఎక్కువ సన్నిహితం. ఆయన చేయని పనులు నేను చేసిన, ఆయన ఫెయిల్ అయిన అంశాలు ఎన్నో ఉన్నాయి, అవన్నీ సక్సెస్ఫుల్ అయినా. ప్రజలు ఏం కోరుకుంటారు, ఇచ్చిన హామీలు అమలు కావాలి. నేను 111 జీవో హామీని అమలు చేసిన, అప్పాటు మన్నెగూడ రోడ్డు 1000 కోట్లకు నేను సెంట్రల్ గవర్నమెంట్ అప్పుడు తీసుకొచ్చిన. ఇవి 2 మెయిన్ ఇష్యూస్ ఉండే అక్కడ. దీంతో పాటు వికారాబాద్ మున్సిపాలిటీకి, శంకర్పల్లి మున్సిపాలిటీకి, పరిగి మున్సిపాలిటీకి ఎన్నెన్నో నిధులు తెచ్చుకున్నాం. ఇవన్నిటితో పాటు ప్రజలేం కోరుకుంటున్నారంటే, అసలు విశ్వేశ్వరరెడ్డితో చాలా కష్టం ఉండే మాకు, నువ్వు వచ్చినప్పుడు చాలా సంతోషంగా ఉంది, నువ్వు ఎప్పుడు రాగానే పేరు పెట్టి పిలుస్తున్నావు, గుర్తుపడుతున్నావు, ఆయనతో ఎన్నిసార్లు కలిసినా మళ్ళీ నెక్స్ట్ టైం పోగానే నువ్వు ఎవరు, నీది ఏ పార్టీ అని అడిగేవాడు. చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఆయన దగ్గర పోకపోవడం బెస్ట్ అని డిసైడ్ చేసుకున్నాం. ఇంటికి పోతే ఎందుకు వచ్చినావు అని అడుగుతాడు, అపాయింట్మెంట్ తీసుకున్నావా అని అడుగుతాడు. అపాయింట్మెంట్ సరే తీసుకొని పోతే 10 నిమిషాలు లేట్ పోతే టైం అయిపోయింది అంటాడు. అపాయింట్మెంట్ అడిగి రమ్మనేటోళ్ళకు రిటైర్మెంట్ ఇవ్వాలని గట్టిగా చెప్తున్నాను.
ఇన్ని అంశాలలో ఫెయిల్ అయిపోయానే, ఇన్ని అంశాలు ఆయన ఫెయిల్ అయిపోయిందంటే నా సక్సెస్ స్టోరీ అది. ఇప్పుడు ఆయన ఎందుకు ఇవన్నిటికీ నా సక్సెస్ స్టోరీ అంటుందంటే 111 జీవో అవి రోడ్డు తేలేదు ఎట్లా, దాంతోపాటు ఇవన్నీ ఆయన చెయ్యక నేను చేసిన. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, ఈసారి గెలిపిస్తే ఇవన్నీ చేస్తా అంటున్నాడు. మిమ్మల్ని గుర్తుపడతా, మీ ఫోన్ ఎత్తుతా, మీరు ఇంటికి వస్తే రిసీవ్ చేసుకుంటా, ఇంత కూర్చోబెడతా, మీకు పెళ్ళికి వస్తా, చావుకు వస్తా అని ఇప్పుడు చెప్తున్నాడు. అంటే ఆయన ఆల్రెడీ ఓటమిని అంగీకరించాడు. సో నేను దావే ఛాలెంజ్ చేస్తాను.
సో గత ఎన్నికల్లో మిమ్మల్ని బీఆర్ఎస్ పార్టీ చూసి ఓటేసిండ్రు, ఇప్పుడు ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని చూసి ఓటేయాలా, రంజిత్ రెడ్డిని చూసి ఓటేయాలా?
రెండు ఉంటాయమ్మా. కాంగ్రెస్ పార్టీని చూస్తారు ఎప్పుడైనా. అప్పుడు నేను ఏమన్నా పార్టీ పోటీ పార్టీల మధ్యలో అని చెప్పేవాడిని అప్పుడు. ఎందుకంటే నేను ఇప్పుడు ఏమంటే నేను పోటీ పార్టీల మధ్యలో అని చెప్పి టాపిక్స్ వచ్చినప్పుడు ఆయన ఏమన్నాడు, ఇవన్నీ ఏమొద్దు, నేను సవాల్ విసురుతున్నా రెడీయా అన్నాడు. ఆయన విసిరిన సవాల్కే నేను రెడీ అన్నా కదా. ఇప్పుడు మన ఆయన ఎన్నుకోకపోద్దు, నేను ఎన్నుకోకపోద్దు కదా ఛాలెంజ్ అన్నప్పుడు. పార్టీలు ఆయన పార్టీ ఆయనకు ఉంటుంది, నా పార్టీ నాకు ఉంటుంది. నేను రాహుల్ గాంధీ గారి పేరు ఆయన మోడీ పేరు తీయొద్దు, రెడీ అన్నా, తీద్దాం పాటు, ఇద్దరు ఇండివిజువల్గా పోటీ చేసుకుందాం పాటు. నువ్వు ఎవరిని గుర్తుపట్టినావు, ఎవరిని ఇంటికి పిలుచుకున్నావు, ఎవరి పెళ్ళికి పోయినావు, ఎవరి చావుకు పోయినావు, ఏదన్నా కరెక్ట్ మాట్లాడండి. ఇవాళ ఒకటి మాట్లాడతాను, రేపు ఒకటి మాట్లాడతాను. నేను ఒకటే మాట మీద ఉన్నాను, ఏ మాట అంటే ఆ మాట.
సో ప్రజలు గత 5 ఏళ్ళది, అంతకుముందు 5 ఏళ్ళు ఆయన టర్మ్ మీ టర్మ్ రెండు కంపేర్ చేసుకొని వాళ్ళ ప్రజలు మీకు ఇచ్చే రెస్పాన్స్ ఎట్లా కనిపిస్తుంది? అంటే ప్రజలకు మీరు వెళ్తున్న సందర్భంగా ఫీడ్బ్యాక్ ఎట్లా అనిపిస్తుంది?
పార్టీలకు అతీతంగా నాకు రెస్పాన్స్ ఇస్తున్నారు. నేను ఇవాళ కాంగ్రెస్ పార్టీలు జాయిన్ అయిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీలు అందరూ ఏంటంటే, అబ్బా మంచిగా అయిందన్న నువ్వు మా పార్టీకి వచ్చి, మేము నిన్ను మిస్ అయినాం, నీలాంటి నాయకుడు మిస్ అయినాం, నాకు ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కొత్త ఒక పార్టీలకు పోతే ఎవరైనా ఎదురీతి ఉంటుంది, కొంచెం నిరసనలు ఉంటాయి. ఎవరైనా ఒక్కడన్నా దాని మీద టాపిక్ మాట్లాడినారు? ఎవరు మాట్లాడలేదు.
సో సింక్ అయిపోతున్నారు బాగా,
సింక్ చేసుకున్నారు వాళ్ళు.
మిమ్మల్ని వాళ్ళే సింక్ చేసుకున్నారు.
ఛాయ్లో చక్కెరలాగా కరిగిపోయేటట్టు ఈజీగా చేశారు. నాకు ఎంతో సంతోషం.
సో మీ హంబుల్నెస్, తర్వాత మీరు పబ్లిక్తో కనెక్టివిటీ అయ్యే విధానాన్ని ఇవాళ కోఆర్డినేషన్ గ్యాప్స్ లేకుండా ఇవాళ మిమ్మల్ని చేవెళ్ళ నియోజకవర్గంలో తీసుకెళ్తున్నారా?
అసలు గ్యాప్స్ ఎందుకు ఉండాలమ్మా? మనము ప్రజానాయకులను ప్రజల చేత ఎన్నుకోబడ్డోళ్ళం. మన గ్యాప్స్ ఎందుకు ఉండాలి? వాళ్ళు లేనిదే మనం లేము, వాళ్ళ తీర్పు లేనిదే మనం ఇక్కడ లేము, వాళ్ళు వేసిన పీట మీద మనం కూర్చుంటాం. గెలవంగానే మర్చిపోతామా? మర్చిపోవాలా? అవసరం లేదు. ఎందుకు? వాళ్ళు గెలిపించినరు, ఆదరించినరు, మనం కూడా ఆదరించాలి. మళ్ళీ వాళ్ళ గెలుపులకు, వాళ్ళ గెలుపు అంటే వాళ్ళ అవసరాల రీత్యా వాళ్ళు గెలిచినప్పుడే గెలుపు అనుకోవాలి. విద్యాపరంగా, వైద్యపరంగా, పెళ్లి పరంగా, చావు పరంగా ఏదైనా ఒకటి చేయాలా వద్దా?
ఇంత తక్కువ టైంలో ఇంత పెద్ద క్యాడర్ని ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకున్న రంజిత్ రెడ్డికి ఎట్లా సాధ్యమైంది? అంటే ఏంటి మీ సీక్రెట్?
అది ఏదో లబ్ధి పొందాలనో లేదా స్వార్థం కోసమో చేసేటప్పుడేమో అవన్నీ ఆలోచనలు వస్తాయి. నేను 5 ఏళ్ళ తర్వాత ఏమైతే ఈ ఎలక్షన్లు ఏమైతే ఇవన్నీ ఎప్పుడు ఏం ఆలోచించలేదు అసలు. నేను 5 ఏళ్ళు పని చేసేటప్పుడు అసలు ఏం ఆలోచన రాకపోయేది నాకు, ఎలక్షన్ ఎట్లా అయింది అని.
ఎలక్షన్ మనం చేసే పని మీద నిలబడి ఉంటుంది కానీ ఇవన్నీ ఏంది అనిపించేది. సో కరెక్ట్ వాళ్ళు అదే పని చేస్తారు.
సో అదే మీ స్ట్రెంగ్త్.
100% నా స్ట్రెంత్. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది, రేవంత్ రెడ్డి గారు దూసుకోబోతుండ్రు. అటు పార్టీ ఉంది, అటు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఇటు నేను చేసిన కష్టార్జితం 5 సంవత్సరాలు.
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్తున్నారు, నా పాలన ప్రజాపాలన ఏదైతే నేను చేస్తున్నా అదే రెఫరెండం అంటున్నారు. అది మీకు ఏ విధంగా లబ్ధి జరిగే అవకాశం ఉంది?
6 గ్యారంటీలు అమలు చేస్తా అన్నారు. ప్రజలు బలంగా నమ్మి మార్పు కోరుకొని 6 గ్యారంటీలు అమలు చేయాలన్న ఒక సంకల్పంతో రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మొదలుపెట్టినారు. ఆల్రెడీ 4 అమలు చేశారు, ఇంకా 2 అమలు చేస్తానని గ్యారంటీ ఇస్తున్నారు. రుణమాఫీ ఆగస్ట్ 15 కల్లా చేసేస్తా అని చెప్పారు. ఎవరైనా ఒక ముఖ్యమంత్రి గారు ఇంకా 5 ఏళ్ళ టర్మ్ ఉన్న 4 ఇంత 5 years term ఉన్నప్పుడు 2 నెలల్లో అమలు చేస్తా అని చెప్పి 5 ఏళ్ళు తప్పించుకొని తిరగలేరు కదా. సో 100% అమలు అవుతుంది.
సో సహజంగానే కాంగ్రెస్ పార్టీ మొన్న అసెంబ్లీ ఎన్నికల రిజల్ట్స్ తీసుకుంటే ప్రధానంగా అర్బన్ ఓట్ బ్యాంక్ కొంత కాంగ్రెస్ పార్టీకి మిస్ అయినటువంటి పరిస్థితి, రూరల్ ఓట్ బ్యాంక్ చాలా బలంగా టిల్ట్ అయినటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ తాండూరు అయినా వికారాబాద్, పరిగి ఇవన్నీ కూడా కాంగ్రెస్ బెల్ట్, రేవంత్ రెడ్డికి కొంత రకంగా చెప్పాలంటే కంచుకోట లాంటి బెల్ట్స్ అవన్నీ కూడా. కానీ ఇక్కడ శేర్లింగంపల్లి ఇటువంటి అర్బన్ ఏరియాస్ వచ్చేసరికి మీ ప్రణాళిక ఏ విధంగా ఉంది?
అర్బన్ పీపుల్ ఎప్పుడు ఏం చేస్తారమ్మా, వాళ్ళకు పీస్ఫుల్ లైఫ్ కావాలి, తర్వాత టైంకి కరెంట్ ఉండాలి, తర్వాత వాటర్, డ్రింకింగ్ వాటర్ ఉండాలి, లాజిస్టిక్స్ పర్ఫెక్ట్ ఉండాలి. సో మన మాస్టర్ ప్లాన్ ఏదైతే ఇస్తారో ఎవరైనా ఒక ముఖ్యమంత్రిగా, హైదరాబాద్ డెవలప్మెంట్ ఎట్లా, లేకపోతే వాటర్ రిక్వైర్మెంట్ ఎట్లా ఉండబోతుంది, ఏమైనా స్కేర్సిటీ ఉందా, లేకపోతే కరెంట్, ఇవన్నీ చూసుకుంటూ చేస్తే ప్రజలకు అదే ఒక కొలమానం. పక్క బెంగళూరు సిటీ ఎట్లుంది, ఇది ఎట్లుంది, అవన్నీ పర్ఫెక్ట్ నడిచిన నాళ్ళు వాళ్ళకి ఏం కావాలమ్మా, 100% చేస్తారు కాంగ్రెస్ పార్టీకి.
సో గత 5 ఏళ్ళు కూడా మీరే చేవెళ్లలో ఉన్నారు కాబట్టి ఎంపీగా, సో ఈసారి మళ్ళీ వెళ్ళడానికి అదే కొంచెం సులభతరం అవుతుందా మీకు ప్రజల్లో దూసుకెళ్ళటానికి?
చాలా చాలా, ఎందుకంటే అప్పుడు నాకు ఏం తెలియదు, చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ తెలియదు, కొత్తగా వచ్చిన. ఇప్పుడు ప్రతి గల్లీ తెలుసు, ప్రతి ఊరు తెలుసు, ప్రతి నాయకుడు తెలుసు కాబట్టి చాలా సంతోషం.
కానీ ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి మీరు బయటకు వచ్చిన తర్వాత ఎందుకు జీవన్ రెడ్డి మీ నియోజకవర్గం సంబంధం లేనటువంటి నేత అయినప్పుడు కూడా మీ మీద ఎందుకు ప్రధానంగా విమర్శలు చేస్తున్నారు? ఏంటి ఆయన ఎందుకు ఉసిగొలుపుతున్నారు బీఆర్ఎస్ పార్టీ నేతలు అంటే?
అది ఆయన రాజకీయం అని అంటారు చూడండి. అసలు జీవన్ రెడ్డి లాంటి వాడు ఏం మాట్లాడుతుండో, ఆయన నిజంగా మీరు పర్సనల్గా వెళ్ళి నిజంగా ఎలిగేట్ చేసేది కరెక్టా అని అడగండి. కెమెరా లేనప్పుడు ఆయన కరెక్ట్ అంటాడా కాదంటాడా అడగండి. ఊరికే మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతుండా అని నేను అనుకుంటాను. లేకపోతే ఏదైనా ఆధారాలు పెట్టామనండి. ఆధారాలు పెట్టి ఒక్క ఫస్ట్ 30 ఎకరాలు అన్నాడు, తర్వాత 100 ఎకరాలు అన్నాడు, తర్వాత 1000 ఎకరాలు అంటుండు. ఏమన్నా మామూలు మాటనా? కబ్జా ఇవాళ 300 గజాలు 30 గజాలు సిటీలో కబ్జా చేసేటోళ్ళు ఒక్కొక్కరు ఒక నిమిషంలో పట్టుబడుతుంది.
ఏమన్నా ఇది ఉందా నా మీద కలం?
ఆయన మాట్లాడడమే కాకుండా సోషల్ మీడియాలో కూడా ట్రోల్స్ విపరీతంగా, బాచుపల్లిలో ఇన్ని ఎకరాలు కబ్జా, ఇంకో దగ్గర ఇన్ని ఎకరాలు కబ్జా అనేది ప్రధానంగా ఇవాళ మీ మీద కబ్జా ఆరోపణలు ప్రధానంగా చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ.
రంజిత్ రెడ్డి ఇవాళనే కనిపించిన, గత 5 ఏళ్ళలో కనిపించలేదా? ఇదే ఇంటికి ఎన్నిసార్లు వచ్చిండు, ఇదే ఇంటికి ఎన్నిసార్లు నవ్వుకుంటూ ఇక్కడ కూర్చుని అప్పుడు నా మీద ఎలిగేషన్ లేకుండేనా? కబ్జా నేను 30 రోజులలో చేసినా, అంతకంటే ముందు చేసినా? నా ఇంటికి వచ్చినప్పుడు ఎంతమంది చూసిండ్రు, ఆయన ఎన్నిసార్లు వచ్చినాడు, ప్రతిరోజు వచ్చి ఇక్కడనే కూర్చున్నటువంటి సడన్గా ఏమైంది? ఆయన్ని అడగండి, ఎలిగేట్ చేసినాను. నేను జీవన్ రెడ్డి గురించి ఎందుకు మాట్లాడతలేదంటే రాజకీయ పరంగా మాట్లాడుతుండా, పర్సనల్గా మాట్లాడుతుండా? పర్సనల్గా మాట్లాడితే ఏదన్నా మీరు పర్సనల్గా వెళ్ళి ఆయన అడగండి.
అంటే నా ప్రధాన పాయింట్ ఏంటంటే ఆయనకు సంబంధం లేని నియోజకవర్గంలో ఎందుకు ఆయన మీ మీద ఇవాళ టార్గెట్ చేస్తున్నాడు, మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నాడు?
పార్టీ పరంగా మాట్లాడుతుంది నేనేమన్నాను, ఏదో ఎవరైనా మాట్లాడచ్చు, పార్టీ కార్యకర్తగా కోపం మీద మాట్లాడవచ్చు, లేదా పార్టీ చెప్తే మాట్లాడవచ్చు, ఏదైనా రుజువుతో మాట్లాడాలి. ఇప్పుడు మీకు నాకు ఫ్రెండ్షిప్ ఉందనుకోండి, ఫ్రెండ్షిప్లో అలిగేట్ చేస్తే కోపం మీద తప్పు చేసినవారా భయ్ నువ్వు అని చెప్పి మనం మాట్లాడవచ్చు. లేకపోతే తెలియనప్పుడు ఏదన్నా ఆరోపించవచ్చు.
కానీ ఇవాళ ప్రజలకు కూడా ఒక అంశం మీద క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మీ ప్రతిపక్ష నేతగా ఉన్నట్టే మీ ప్రత్యర్థి అయినటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి కూడా ప్రధానంగా ఆరోపణ చేస్తుంది, దానా స్కాము, కోళ్ళ స్కామ్ అనేది పెద్ద ఎత్తున ఆరోపణ చేస్తుంది. దానికి మీ వైపు మించి ఎటువంటి రియాక్షన్ ఉండబోతుంది?
దానా స్కామ్, కోళ్ళ స్కామ్ నుండి ఎన్ని ఇయర్స్ నుండి మాట్లాడుతున్నాడు ఆయన? 3 ఏళ్ళ క్రితం ఎప్పుడైనా మాట్లాడిండా? 4 ఏళ్ళ క్రితం ఎప్పుడైనా మాట్లాడిండా? దాని గురించి ఏదైనా రైతులు, మా అసోసియేషన్ కాదు, నాదేం హ్యాచరీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్, ఇంకో గుడ్లు ఉత్పత్తి చేసే అసోసియేషన్ ఉంటుంది, వాళ్ళ వాళ్ళ మధ్యలో వాళ్ళ పోరు వాళ్ళు పేపర్లో మాట్లాడుకున్నారు. అప్పుడు నిద్రపోయిన కొండా విశ్వేశ్వరరెడ్డికి నిద్ర లేచి వచ్చి ఎలక్షన్ల ముందు మాట్లాడతాడు. మొన్న ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు మాట్లాడినప్పుడు నేను అదే చెప్పిన, ఏదైనా స్కామ్ చేస్తే రేపు రా, 1 వీక్లో రా, 1 వీక్ వరకు రాకపోతే జర్నలిస్ట్ సోదరులు అడగొద్దు నన్ను, నేను విశ్వేశ్వరరెడ్డి కూడా ఎవరు అడిగినా రిప్లై చేయను. మళ్ళీ 3 నెలల తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు ఓడిపోతాడు, మళ్ళీ 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ వస్తాడు, మళ్ళీ దాని సేమ్ దానా స్కామే మాట్లాడతాడు.
మళ్ళీ సేమ్ అదే భాగవతం తీసుకొని,
గుడ్ల స్కామ్, దానా స్కామ్, అరే భయ్ ఒక్క గుడ్డు తెలియదు నీకు, దానా తెలియదు, దానిలో స్కామ్ అయిందా లేదా అసలు రుజువు లేదు. మళ్ళీ అంటాడంట నాకు తెలియదు ఏదో స్కామ్ అని అంటుర్రు అందుకే మాట్లాడుతున్నా అంటాడంట. మాట్లాడేటప్పుడు చదువుకున్నోడు, తెలివైనోడు, అంత కొండ అన్న ఇంటి పేరు చాలా పెద్ద పేరు ఉన్నది, స్టేటస్ ఉన్నది అనేటోడు ఇంత చీప్ ఎలిగేషన్స్ ఎట్లా చేయగలుగుతారు ఎవరైనా?
అంటే వెనకాల ఇన్పుట్స్ కరెక్ట్గా లేవంటారు ఆయనకి, అంటే స్టడీ చేయకుండా మీ మీద వేగ్గా ఆరోపణలు చేస్తున్నారా?
అట్లా చేసేవాడు ఈ మాట చెప్పకూడదు కదా, నాకు అత్యంత తెలివైనోడిని, నాకు ఇంత సైంటిస్ట్ని, నాకు అన్నిట్ల నాలెడ్జ్ ఉందని చెప్పి ఒక ప్రత్యర్థి మీద ఆరోపణ చేసినప్పుడు ఇంకా చాలా కేర్ఫుల్గా ఆరోపించాలి. ఇప్పుడు నాకు ఎంతోమంది వస్తారు నా ఇంటికి, విశ్వేశ్వరుడు అట్లా నేను ఏది మాట్లాడాను, ఎందుకంటే ఇప్పుడు మీకేదో పర్సనల్ కోపం ఉండి మీరు నాకు వచ్చి చెప్పారనుకోండి, నేను విశ్వేశ్వరుడు నువ్వు ఇట్లా చేసినావు అంటే ఎవరైనా ఏమంటారు?
గతంలో నాకు బాగా గుర్తు, అసెంబ్లీ ఎన్నికల ముందు ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా సేమ్ కోళ్ళు తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టి దానా స్కామ్ గురించి మాట్లాడారు.
మాట్లాడినప్పుడు నేను అదే చెప్పాను, వికారాబాద్ చౌరస్తా నిలబడి చెప్పాను ఆ రోజు. అప్పుడు నేను బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలకు చెప్పాను, మీరు ఇదే చౌరస్తాలు రేపు వస్తా, ఎల్లుండి వస్తా, 1 వీక్లో వస్తాను, మీరు తీసుకురండి ప్లీజ్, పర్సనల్గా వద్దు, ఇక్కడ వికారాబాద్ ఎలక్షన్ ఫైట్ చేద్దాం కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్, అంతేగాని ఏమన్నా ఉంటే ప్రూఫ్స్ తీసుకురండి, మీరు మళ్ళీ నేను వికారాబాద్లో కనబడానని చెప్పాను. మరి ఎవరు రాలేక.
సో కాబట్టి అలిగేషన్స్ అన్ని కూడా బేస్లెస్ అలిగేషన్స్ అని కొట్టేస్తారు.
కొట్టేయడం కాదు, ఎవరైనా రుజువుతో రమ్మనండి.
సో రుజువులు లేకుండా మాట్లాడటం వేస్ట్ ఉంది.
అసలు ఏ ఎలిగేషన్ అయినా రుజువు లేకుండా మాట్లాడితే తప్ప.
సో ఇవాళ గత 5 ఏళ్లుగా మీరు చేసినటువంటి అభివృద్ధి ఏంది, రంజిత్ రెడ్డికి మళ్ళీ ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారు?
విశ్వేశ్వరరెడ్డి పోటీ అన్నాడు కాబట్టి అదే చెప్తున్నా. 111 జీవో ఆయన ఫెయిల్ అయ్యిండు, నేను సక్సెస్ అయినా. అప్పటి మన రోడ్డు ఆయన ఫెయిల్ అయ్యిండు, నేను సక్సెస్ అయినా. ఇంటికి వచ్చిన వాళ్ళందరూ నేను గుర్తుపట్టినా ఆయన గుర్తుపట్టలేదు. ఇంటికి వచ్చిన వాళ్ళందరూ నేను రిసీవ్ చేసుకున్నా, ఆయన రిసీవ్ చేసుకోలేదు. చావుకు పోయినా పెళ్ళికి పోయినా ఆయన చావుకు పోలే, పెళ్ళికి పోలేదు, ఎన్నడూ అందుబాటులో లేడు. ప్రతి ఫోన్ నేను ఎత్తినా ఆయన ప్రతి ఏ ఫోను ఎత్తాడు. ఆయన కొండ అని ఇంటి పేరు ఉంది, నాకు కష్టార్జితం అని ఇంటి పేరు ఉంది. ఆయనకు అపోలో గ్రూప్ ఉంది, నాకు ఏమీ లేదు, నా కష్టార్జితం ఉన్నది. సో ఆయనకు ఎంపీ ఒక స్టేటస్ సింబల్, నాకు ఒక సైనికునిలాగా ఒక ప్రజాసేవకునిగా పనిచేయాలి. ఈ కులమానం, ఈ భేదాలు ప్రజలు ఆల్రెడీ గుర్తుపట్టినరు. ప్రతి ఒక్కరు అదే చెప్తున్నారు, నీలాంటి ఎంపీ కావాలి, నీలాంటి ఎంపీ కావాలి. నాకు ఎంత సాటిస్ఫాక్షన్, ఇంత డిఫరెన్స్ ఇవన్నీ వాళ్ళే చెప్తున్నారు,
సో ఇప్పుడు మీరు చెప్పినటువంటి డెవలప్మెంట్ అయినా మీరు చెప్పినటువంటి ఏదైతే ఇప్పుడు మీరు చెప్పినారో వ్యత్యాసం, అది ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళగలుగుతున్నారా?
ప్రజలు చెప్తున్న వ్యత్యాసం అది. అన్నా నువ్వు ఇంత మంచిగా గుర్తుపడుతున్నావు, నిన్ను అడగంగా నీ పనులు చేసి పెట్టినావు. మా ఇంటి పెద్ద పెద్ద నాయకులు స్టేజ్ మీద మాట్లాడతారు, కోవిడ్ టైంలో ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదన్నా. నువ్వు కోవిడ్ టైంలో ప్రతి ఇంటి, నేను కోవిడ్ టైంలో నేను సిట్టింగ్ ఎంపీ, నేను అపోజిషన్ ఎంపీ, ఎంత కష్టపడి పని చేయాలమ్మా? నాకు పిల్లం పిల్లలు లేరా, నాకు ఇల్లు లేదా? ఆయనకంటే ఈ పెద్ద ఇల్లు పెద్ద ఇది ఉంది కాబట్టి నేను బయటికి రాను కోవిడ్ టైంలో అన్నాడు. నేను ప్రతి ఊరికి పోయినా, ప్రతి ఊర్లో టీవీలు ఇచ్చాను పిల్లల ఆన్లైన్ క్లాసెస్కి. ఆయన నిత్యావసర సరుకులు ఇచ్చిన, ఇక్కడ వంట చేయించి ప్యాకెట్లు పెట్టి పర్సనల్గా తీసుకోపోయి ఇచ్చేవాడిని ఊర్లలో తిరుక్కుంటూ, భోజనం లేదంటే. ఎందుకు ఇవ్వాలి? మనల్ని ప్రజలు ఆదరించారు.
అంటే నాకు తెలిసి కోవిడ్ టైంలో ఆయన కూడా వీడియోలు చేసి కొన్ని పెట్టినట్టుండే, ఎట్లా శానిటైజ్ చేసుకోవాలి, ఎట్లా అవి తయారు చేసుకోవాలి.
శానిటైజేషన్ తప్ప వాళ్ళ మధ్యలో పోయి నీకు ఫుడ్ ఉందా, నిత్యావసర వస్తువులు ఉన్నాయా, పిల్లల ఎడ్యుకేషన్ ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయా, ఒక టీవీ ఉందా, ఏదైనా ఇచ్చాడా? నేను ఇవాళ మొబైల్, ఆయనకు అంత పెద్ద అపోలో హాస్పిటల్ ఉందండి, నేను మా ఆరోగ్య చేవెళ్ళ అని చెప్పి బస్సు పెట్టి ప్రతి ఊరు తిరిగింది కదా.
అవును, మీరు ఆరోగ్య సేవలు చేశారు. అవును
ప్రతి పెద్ద పెద్ద మనుషులకు అందరు బ్లడ్ ప్రెషర్, డయాబెటీస్ చెక్ చేసి నెలల కొద్ది ఫ్రీ మెడిసిన్ ఎందుకు ఇవ్వడు ఆయనే?
అవును.
అదే అపోలో హాస్పిటల్ ఒక కౌంటర్ పెట్టి Chevella parliament constituency ID card చూపెట్టి చేయండి అని ఇప్పుడు చెప్తారంట.
అప్పుడు ఎందుకు చేయలేదేమో మరి?
అంటే అధికారం ఉన్నా లేకున్నా చేవెళ్ళ కోసం కట్టుబడి ఉండాలి కదా.
అదే అంటున్నాను, నేను చేవెళ్ళ కోసం కట్టుబడి ఉన్నా, చేవెళ్ళ ప్రజల సంక్షేమం కోసం కట్టుబడి ఉన్నా, అంతే.
సో ఏంటి సార్ ఇప్పుడు మీరు ఇన్ని చేశారు కదా, నెక్స్ట్ ఈ 5 ఏళ్ల ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది?
ఎప్పుడైనా ఒక డెవలప్మెంట్ కంటిన్యూస్ ప్రాసెస్, అక్కడికి ఆగదు, ఇక్కడికి అయిపోయిందని ఫుల్ స్టాప్ పెట్టలేము. ప్రతిదీ కామానే ఉంటుంది, సంక్షేమం కానీ అభివృద్ధి కానీ. ఇంకా డెవలప్మెంట్లో చేవెళ్ళ హైదరాబాద్ నడిబొడ్డులో అయిపోతుంది, ఎందుకంటే సిటీ అంతా అటు డెవలప్ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది, కొత్త యాక్టివిటీస్ కావాలి, కొత్త ఇన్వెస్ట్మెంట్స్ కావాలి, ఇన్వెస్ట్మెంట్స్ స్కిల్ డెవలప్మెంట్ చేయాలి, అక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి, దాంతోపాటు ఎడ్యుకేషన్కి ఇంపార్టెన్స్ చేయాలి, హెల్త్ ఇవ్వాలి, ఇవన్నీ చేస్తాను డెఫినెట్. ఫుడ్ ప్రాసెసింగ్ ప్లాంట్స్ పెట్టి ఇవ్వాలి, ఎందుకంటే చాలామంది అక్కడ కూరగాయలు పండిస్తారు, తర్వాత హార్టికల్చర్ ఉంది, ఇవన్నీ ఏమవుతుంది, అవి పెరిషబుల్ ఐటమ్స్ కదా, ఇవాళ పండించింది ఇవాళ అమ్మకపోతే ప్రాబ్లం అయిపోతుంది.
అవును, నాకు తెలిసి సగం సిటీకి అక్కడ షేర్లింగ్ అటువైపు నుంచే వస్తాయి అనుకుంటా. మీ నియోజకవర్గం నుంచి మొత్తం కూరగాయలన్నీ కూడా వస్తాయి అనుకుంటా ఆ సిటీకి మొత్తం.
అదే కదా, కూరగాయలు మా నియోజకవర్గమే, సాఫ్ట్వేర్ చిప్స్ అని మా నియోజకవర్గమే. సో ఇట్లాంటప్పుడు ఎంత డెవలప్మెంట్ కావాలి?
కానీ ఇప్పుడు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో పూర్ పర్సెంటేజ్ నమోదైంది హైదరాబాద్ అర్బన్ ఓటింగ్. సో మీ నియోజకవర్గంలో శేర్లింగంపల్లి IT sector పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళ ఓటర్ అవేర్నెస్ మీరు ఎట్లా, దానికి ఏమైనా ప్రణాళిక పెట్టుకున్నారు? ఎందుకంటే చాలా మంది ఓటు వేయకపోవడం, సెలవు దినంగా భావించడం, ఓటుకు రాకపోవటం, వాళ్ళని ఓటర్ బూత్ వరకు తీసుకొస్తే కొంత మీకు సక్సెస్ వచ్చినట్టే.
సాఫ్ట్వేర్ వాళ్ళు, సిటీ అర్బన్ ప్రాపర్టీ అర్బన్ వాళ్ళు ఉన్న వాళ్ళు ఎవ్వరు బయటికి రారు, ఓటేయరు. So especially the software employees, I keep requesting them to please come out, cast your vote, vote for whom whichever party you want, but please come out. That shows your might, that shows your strength, and tomorrow you should not crib అంటాను. ఎందుకంటే ఇవాళ ఓటు వేయకుండా బయటికి రాకుండా 5 ఏళ్ళు నాకు ఇది లేదు అది లేదు అనే బదులు షో your might, me strength చూపెట్టండి. నేను ఓటు వేసినా ఎవరికి ఓటు వేయాలో మీరు డిసైడ్ చేయండి. Vote for progress, vote for Congress అని ఎందుకంటున్నా అంటే సిటీ బెల్ట్ గురించి, సిటీకి ప్రోగ్రెస్ కావాలంటే కాంగ్రెస్ పవర్లు ఉంది, చిన్న చిన్న రిక్వైర్మెంట్స్ మీట్ చేయగలుగుతారు.
సో సిటీ లిమిట్స్లో ఉన్నటువంటి శేర్లింగంపల్లికి కూడా ఏమన్నా ఒక స్పెషల్ మేనిఫెస్టో ఏమైనా రూపొందించుకున్నారు? ఎందుకంటే IT sector అనేది చాలా కీలకమైనది కాబట్టి హార్ట్ ఆఫ్ the అసలు తెలంగాణలోనే హార్ట్ IT sector ప్రస్తుతానికి.
అవునమ్మా, ఇప్పుడు సిటీలో water, electricity, logistics important. Logistics పరంగా కొన్ని ఫ్లైఓవర్స్ ఇవన్నీ అవుతున్నాయి, ఇంకా కంజెషన్ ఉంటుంది, బాటిల్ నెక్స్ ఉంటుంది. వీటిని ఎట్లా కవర్ చేయాలనేది నెక్స్ట్ ప్రణాళిక ఉంటుంది. సో రాబోయే 15 years, 20 years, 30 years ఎట్లా ఫ్యూచరిస్టిక్ హైదరాబాద్ ఎట్లా ఉండాలి, ఏ పార్ట్ ఆఫ్ the సిటీకి మూవ్ చేయాలి సిటీని అన్నది ఉంటుంది. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏం ప్లాన్ చేస్తున్నారు, ఇది ఫార్మా సిటీ ఏదైతే ఆ సైడ్ తీసుకున్నారో మహేశ్వరం సైడ్ అటు మూవ్ చేసి అది కొత్త న్యూ శాటిలైట్ సిటీ పెట్టేసి అక్కడ కొత్త సిటీ డెవలప్ చేయాలని ప్లాన్ చేస్తున్నారని చెప్తున్నాము. ఏదైనా ఒకటి చేయాలి, లేకపోతే ఏమవుతుంది, ఇక్కడ అంతా కంజెషన్ అయిపోతుంది. ఈ లాజ్ ఎప్పుడైతే బెంగళూరుకి చెడ్డ పేరు ఉంది ఏంటంటే ట్రాఫిక్ కంజెషన్ ఉంది, కష్టం అవుతుంది, ఫ్లైట్స్ మిస్ అవుతారు అన్నీ.
ట్రాఫిక్ కంజెషన్, అవును.
అది పోవాలంటే మన సిటీని డైవర్ట్ చేయాలి, ఎక్స్పాండ్ చేయాలి. నా వికారాబాద్ దాకా మెట్రో ఎంఎంటీఎస్ పంపాలి.
మెట్రో ఎక్కడ దాకా అయితే అక్కడ దాకా తీసుకెళ్ళాలి. చేస్తే ఏమవుతుంది, సిటీ ఎక్స్పాండ్ అవుతుంటుంది, డైవర్ట్ అవుతుంటుంది.
సో మీరు అనివార్య కారణాలతో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు కదా, గతం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీతో టచ్లో ఉండేదా, లేదంటే ఎట్లా అప్రోచ్ అయ్యారు పార్టీ? అంటే రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని ఇన్వైట్ చేశారా, మీరే వెళ్ళారా?
నేను అసలు నేను ఒక పార్టీలో ఉంటే ఇంకో అదే పార్టీ లైన్లో ఉంటాను. సో నేను అట్లా ఎవరిని అప్రోచ్ కాదు. రేవంత్ రెడ్డి గారు పిలిచారు చాలా, అంటే నాకు అప్పుడు సహచర ఎంపీ ఉండే కదా, 5 years చాలాసార్లు కలిసేవాళ్ళు. సో మా సహచర ఎంపీ ఉన్నప్పుడు ఏముంటుంది డిస్కషన్ కలిసే, నేను ఆర్గ్యూ, నేను కేసీఆర్ అనేవాడు, ఆయన కాంగ్రెస్ అనేవాడు, అవి నడిచేవాడు.
ఢిల్లీలో సహజంగా కలుస్తూనే ఉంటారు.
దాని తర్వాత నేను కష్టపడుతుంటే అవన్నీ చూసేవాడు, బాగా కష్టపడుతున్నావు, మంచి పేరు వస్తుంది రంగారెడ్డిలో, నీకు మంచి పేరు వచ్చిందని చెప్పేవాడు ఊరికే. తర్వాత ఆయన అన్నాడు, మంచి పేరు వచ్చింది రంజిత్, ఇక్కడ రా నువ్వు, మంచిగా ఉంటుంది అని చెప్పి 2-3 సార్లు డిస్కషన్స్ అయితే సరే.
సో రేవంత్ రెడ్డి గారి గురించి మీ అభిప్రాయం ఏంటి సార్? ఇప్పుడు ఒక జెడ్పీటీసీ స్థాయి నుంచి సీఎంగా ఎదిగినటువంటి పరిస్థితిలో అంటే ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది చాలా పొలిటీషియన్స్. మీ అభిప్రాయం ఏంటి దాని మీద?
ఇదే పర్ఫార్మర్. ఎందుకంటే మీరు అన్నట్టు ఒక జెడ్పీటీసీ నుండి అసలు అందులో కాంగ్రెస్ పార్టీలో చీఫ్ మినిస్టర్ అవ్వడం అంత చిన్న మాట ఏం కాదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ సముద్రం, అంత సీనియర్ నాయకులు ఉంటారు. ఆయన అదే లైన్లో వెళ్ళిపోతూ పోయాడు ముందుకు, ఏది సీఎం కావాలన్న ఒక లైన్లో. సో అక్కడి వరకు ఆగకుండా పీసీసీ ప్రెసిడెంట్ అయ్యి, పీసీసీ ప్రెసిడెంట్ తర్వాత సీఎం పోస్ట్ అప్పుడు కూడా చిన్న చిన్న ఉంటాయి కదా. సో he has achieved కాబట్టి డెఫినెట్గా ప్రూవ్డ్ పర్ఫార్మర్, ప్రూవ్డ్ లీడర్ అయిపోయాడు.
కానీ ఇవాళ బీఆర్ఎస్ లీడర్స్ అందరూ విడిపోతుంది. కొంత Kavitha liquor scam arrest, phone tapping అంశంతో ఏమన్నా కొంత హట్ అవుతున్నారా? మీకేమన్నా ఫోన్ ట్యాపింగ్ అంశంలో అంటే మీరు కూడా ఏమన్నా బాధితులుగా ఉన్నారా ఏమన్నా? గతంలో చాలా సొంత పార్టీ నేతల మీద కూడా చేశారట.
లేదు, నాకు అట్లాంటి ఇబ్బంది లేదు, నాకు అట్లాంటి అవసరం ఉండదు, నేను తప్పులు చేయను కాబట్టి నాకు ఫోన్ ట్యాపింగ్ అట్లాంటిది ఏం ప్రాబ్లం.
కానీ ఎందుకు ఆ స్టేజ్కి వచ్చింది బీఆర్ఎస్ పార్టీ?
నేను ఇప్పుడు అది దాని గురించి ఏమైనా మాట్లాడితే, ఏదైనా అలిగేషన్ చేస్తే ప్రూఫ్స్ ఉంటేనే మాట్లాడాలి కదా. ఇప్పుడు అవన్నీ ఎంక్వైరీలు అవుతున్నాయి, అయినాకనే రిజల్ట్ వచ్చినాకనే మాట్లాడాలి.
సో చేవెళ్లలో ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు రంజిత్ రెడ్డి గారు?
నేను చేవెళ్ళ ఎప్పుడు మెజారిటీ గురించి మాట్లాడాను, ఎప్పుడు బుల్లెట్ దిగాలి. ఇంపార్టెంట్ ఏంటంటే మన పనితీరుకు కొలమానం ప్రజా తీర్పు, ప్రజల పవర్ ఏందనేది ఓట్లో చూపెట్టాలి కాబట్టి 100% అదే కోరుకుంటున్నాను. లాస్ట్ టైం నేను 14,000తో గెలిచినా కాబట్టి ప్రతి ఓటు, ప్రతి చిన్న మెజారిటీ కూడా ఎంత ఇంపార్టెంటో తెలుసుకున్నా, తెలిసినోడిని కాబట్టి ఎప్పుడు ఇంత కావాలనే బదులు గెలవాలి, గెలిపే లక్ష్యంగా, గెలిపే మైలురాయిగా పోవాలన్నప్పుడు డెఫినెట్గా గెలుస్తాను.
Thank you Ranjith Reddy గారు. ఇది చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డితో exclusive interview. For more videos please watch hashtag.